గంగే హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ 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 గంగే
కాశీ విశ్వనాథ గంగే హర హర మహాదేవ శంభో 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 కాశీ విశ్వనాథ గంగే హర హర మహాదేవ్ హర హర మహాదేవ్.
కాశీ
మణికర్ణికా సే ఛాయా సోమేశ్వర్ హజారో హజారో కిలోమీటర్ ఉత్తరప్రదేశ్ వారణాసి సాక్షాత్ శివనగరి కాశీ మహాశ్మశానంలో ఉండేటువంటి మణికర్ణికేశ్వరుడే ఈ ఛాయా సోమేశ్వరుడు. యుగ యుగాంతరాలుగా తెలియని సత్యం అంటే నాగబాబాలు, అఘోరాలు, మహామహా తపస్విలు, సిద్ధ పురుషులు అంటే ఇప్పటి మీ నానో టెక్నాలజీ అంటారు కదా, అగోచరంగా వచ్చి పూజ చేసుకున్నటువంటి ఈ ఛాయా సోమేశ్వరుడికి ఛాయ అంటే సూర్యరశ్మి ఈ దేవాలయంలోకి ఎట్లా వస్తుందో తెలియదు ఎవరికి. అర్చక స్వామి రెండు ముక్కల్లో చెప్తారు. చెప్పు నాయన. హరహర మహాదేవ్.
ఓం నమ శివాయ. ఇది మనకు Nalgonda జిల్లా ఉన్నట్టు కూడా దగ్గరలో ఉన్నట్టు కూడా శ్రీ పానగల్లో. ఇది పానగల్లుని ఒక రాజధాని చేసుకొని దేవాలయాలు కూడా నిర్మాణం కూడా చేయడం జరిగినది. ఇది పానగల్లో ఉన్నట్టు కూడా శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇది ప్రాచీన దేవాలయము, దాదాపు 1050 సంవత్సరాలండి. 11వ శతాబ్దం నాటిది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు ఈ దేవాలయాన్ని కూడా పరిపాలించారు. మనకు ఇక్కడ 3 గర్భగుడులు ఉంటాయండి. ప్రధాన గర్భాలయము శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి ఎదురుగా ఉన్నట్టు తూర్పు గర్భగుడి సూర్య భగవానుడు. దీన్ని త్రికుటాలయంగా పిలుస్తారు. మనకు ఈ ప్రధాన గర్భాలయంలో మండపంలో 18 స్తంభాలు ఉంటాయండి. ఈ 18 స్తంభాలలో స్వామివారి పైన స్థిరంగా ఒక స్తంభాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటుంది. అది మనకు సూర్యోదయం నుంచి సూర్యుడు అస్తమించిన దాకా మనకు ఒకే స్థిరంగా ఉండడం కూడా జరుగుతుంటుంది. ఆ ఛాయ ఎలా వస్తుంది ఏంటనేది కూడా అంతు చిక్కని ఒక రహస్యం. ఇది ఒక దేవరహస్యంగా మనం భావించుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద సైంటిస్టులు, శాస్త్రవేత్త వాళ్ళు వచ్చినా కూడా ఇప్పటి వరకు అంతు చిక్కని ఒక స్వామివారి అనుగ్రహం అనేది. ఇది బ్రహ్మసూత్రం కలిగిన శివుడి.
బ్రహ్మసూత్రమైన శివలింగము స్తంభఛాయ పడేటువంటి సూర్యశక్తితో ఉండే, అంటే సూర్యమండల సంయుక్త శివశక్తి అని శాస్త్రం చెప్తుంది అనమాట. అంటే సూర్యమండలంలో శివాశక్తులతో కలిసినటువంటి విష్ణుమాయను చూడగలిగితే ఏ శక్తి కలదో ఈ ఛాయా సోమేశ్వరం మీద ఒక చెంబు నీళ్లు పోసి అర్చకుని చేతిలో పదో పాతికో దక్షిణ పెట్టి అర్హర్ మహాదేవ్ అంటే ఆ శక్తి కలుగుతుంది. ఇది నా మాట కాదు, వేదాంత డిండిమ, ఉపనిషత్ వాక్యము, యుగ యుగాంతరాల ఋషి ప్రవర ముని ప్రవర ఈశ్వరుని యొక్క వాక్యమై ఉంటుంది. ప్రపంచాద్యంతము అనేక కోట్ల బ్రహ్మాండాల్లో ఉండేటువంటి ఓ భక్తులారా, ఈ ఛాయా సోమేశ్వరుని సాక్షాత్తు చూస్తే కైలాసంలో ఉండేటువంటి ఈశ్వరుడే మీకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందజేస్తాడని మణికర్ణిక సుధాకర్ స్వామీజీ, భారద్వాజ కుటీరం. నేను వారణాసి నుంచి ఇక్కడికి వచ్చి స్వామిని అప్పుడప్పుడు సేవించుకుంటాను. ఎప్పుడు వస్తాను ఎవరికి తెలియదు, తెలియకూడదు కూడా. కానీ నేనే ఏదన్నా మీకు ఇలాంటిగానే పోస్టులు పెడితే మీరు చూడండి.
అథవా నేను రోడ్లో చిక్కితే ఒక దండం పెట్టండి, మీకు తోస్తే భిక్షం పెట్టండి. మీరు ఇచ్చేటువంటి భిక్షం మళ్ళీ నేను పరమేశ్వరుని కైంకర్యానికై భక్తులకై మీకు ఆర్తి ఆకలి బాధలతో ఆరోగ్య బాధలతో ప్రాణభయంతో ఉంటే మళ్ళీ మీకే ఖర్చు పెడతాను భక్తులారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇది సత్యం. ఈశ్వరుని పేరు సిగ్నేచర్ చవరాలు సత్యం శివం సుందరం అంటారు. నా మాట కాదు, ఈశ్వరుడే చెప్పిన మాట. సత్యం శివం సుందరం, సత్యమే శివం, శివమే సుందరం, సుందరమే శివం, శివమే సర్వ జగత్తులకు ప్రాణాధారం. ఈశ్వరస్య సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోభి అస్తు. సత్యం ధర్మం సనాతనం భారతం భారతం భారతం. భారత అంటే భగవతి సాక్షాత్ లలితాదేవి అంబిక. ఇది జాతి కాదు, పిడివాదం కాదు. ఇందులో రాజకీయానికి కానీ ఏబిసిడీలు కానీ అథవా శ్రీమంతులు కానీ బుద్ధిమంతులు కానీ అనరాదు కానీ మతాధిపతి పీఠాధిపతులు కాదు. నిజమైనటువంటి భక్తి కలిగితే సత్యం శివం సుందరం ఈశ్వరుని పట్టుకునేదానికి హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. వినమ్రంగా వినయంగా అందరికీ ఆశీర్వాదాలు. ఆయన జలమి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే.
కాశీ విశ్వనాథ గంగే హర హర మహాదేవ శంభో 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 కాశీ విశ్వనాథ గంగే హర హర.
శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వైశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే దర్తాచ మే క్షేమశ్చ మే రితిశ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలంచ మే లయశ్చ మే అమృతంచ మే నామయచ్చ మే దీర్ఘాయుత్వంచ మే మిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శీనంచ మే సూషాచ మే సుధినంచ మే యజ్ఞేన కల్పేతాం. భవాయ దేవాయ నమః. శర్వాయ దేవాయ నమః. సర్వ సర్వేశాయ మహేశ్వరాయ దేవాయ నమః. ఛాయా సోమేశ్వరాయ మణికర్ణికేశ్వరాయ సదాశివాయ.
నమః. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే గంగే గంగే.
శంకర.
ఉద్ధరేణాత్మ జీవు కోటి ఉద్ధారం కావాలంటే గంగను తలుచుకోవాలి. గంగాను గంగాధరంతో ఛాయా సోమేశ్వరుడుగాను మణికర్ణికేశ్వరుడుగాను కైలాసవాసుడుగాను తలుచుకోవాలి. శుభం భూయా.